తుని రామకృష్ణ కాలనీలో గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయం వద్ద మాజీ కౌన్సిల్ సభ్యులు సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల అధ్యక్షుడు చింతంనీడి అబ్బాయి, సుర్ల లోవరాజు, ఇనిగంటి సత్యనారాయణ, మున్సిపల్ చైర్మన్ నార్ల భువనసుందరి, పట్టణ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, మళ్ల గణేష్, యనమల లక్ష్మణరావు, అల్లు రాజు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుండి వేల సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అన్న సమారాధనలు స్వీకరించి తరించారు. ఆలయ కమిటీ సభ్యులు సిద్ధాంతపు సత్యబాబు, కడియం శ్రీను, కలగా శ్రీను, మిన్నేపల్లి వీరబాబు, నెల్లిపూడి రాజబాబు, తాత వీరబాబు, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు తోలెం ప్రసాదు, పాలిక లింగంబాబు, గెడ్డం గణపతి, రెడ్ల శ్రీనివాసరావు, టేకు రమణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. శ్రీ రామకృష్ణ కాలనీ 25వ వార్డు. ఇక్కడ సాయిబాబా ఆలయం కమిటీ తోటి సాయి సహకారాలతోటి, అదే విధంగా మా పెద్దలు శ్రీ రామకృష్ణ గారు, అలాగే దివ్య మేడం గారు, అలాగే వచ్చిన నాయకులు మన శాసి మన లావరాజు గారు, అలాగే అబ్బాయి గారు, అలాగే చైర్మన్ గారు, అలాగే మన శోభారాణి గారు, ఈ ఇంకా పెద్దలందరి సహకారంతో ఇక్కడ భారీ ఎత్తున 4000 నుంచి 5000 దాకా అన్నదానం జరగడం జరిగింది. అదే విధంగా ఈ అన్నదానం నిమిత్తం సహకరించిన పెద్దలకి, ఇక్కడ ఉన్న రామకృష్ణ కాలనీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా ప్రత్యేకమైన ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే మీ సహాయ సహకారాలు అందించడం వల్ల ఇంత ఘనంగా అన్నదానం జరిగింది. అదే విధంగా మరి ఒకసారి మా రామకృష్ణ గారికి, మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం.